హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం వచ్చేసి గూడూరు గొర్రెల మేకల సంతలో ఉన్నాము. తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత అండి. ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో మనం గొర్రెలు గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏంటి, ఎంత కొను కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొనుగోలు జరిగింది, ఎంత రేట్లు చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాము. ఎన్ని బాబాయ్ కట్ట?
ఇరవై ఒకటి పదహైదు పిల్లలు ఉన్నాయి.
పిల్లలు ఎన్ని ఉన్నాయి? ఇరవై ఒక్క గొర్రెలు, పదిహేను పిల్లలు. ఎంత కాస్ట్ చెప్తున్నారు?
చెప్తాను ముప్పై ఐదు ముప్పై ఆరు చెప్తున్నాం.
ఎంత చెప్తున్నారు? ముప్పై ఐదు వేలు చెప్తున్నారంట. ముప్పై ఐదు చెప్తే ఎవరన్నా అడుగుతారా? మీరు ముప్పై ఐదు చెప్తే ఎంత కడగాలి? మీరు ముప్పై ఐదు చెప్తే వాటిని ఎంత కడగాలి?
వాళ్ళు ఎంత ఇరవై ఆరు ఇరవై ఏడు కడుతున్నారు.
మరి మీరు అంత ఓవర్గా చెప్పే బదులు దగ్గరలో చెప్తే వాళ్ళు దగ్గరలో అడుగుతారు కదా. మరి ముప్పై ఐదా?
మేము ముప్పై రెండు ముప్పై మూడు చెప్తున్నాం. ముప్పై రెండు
ముప్పై రెండు ముప్పై రెండు చెప్తున్నారంట. కావాలని అబద్ధం చెప్పారు మనకి. ఇక్కడ వచ్చేసి ఒక కట్టు ఉంది. ఇది ఎంత చెప్తున్నారు బాబా? ఇవన్నీ గొర్రెలు?
పంతొమ్మిది
పంతొమ్మిది గొర్రెలు. పిల్లలు?
పిల్లలు
పిల్లలు లేవు. సూడు గొర్రెలా ఉత్తయేనా? సూడు సూడు గొర్రెలు, లేత సూళ్ళు అంట.
లేకపోతే
ఎంత చెప్తున్నారు?
చెప్తున్నాం ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు. లేత సూళ్ళు పంతొమ్మిది గొర్రెలు వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇరవై ఐదు గొర్రెలు జత ఇరవై ఐదు వేలు. లోపల కొన్ని గొర్రెలు ఉన్నాయి, ఇవి ఎట్లా చెప్తున్నారు అనేది చూద్దాం. ఈ గొర్రెలు ఎంత చెప్తున్నారు, ఏంటి, ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఎంత బాబాయ్, ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
ఈ పదిహేడు ఊర్లు ఉన్నాయి.
పదిహేడు గొర్రెలు. పిల్లలు?
ఇంట్లో ఇంట్లో పిల్లలు మూడు ఉన్నాయి. అవి అవి మటుకు నలభై ఊర్లు
ఈ పదిహేడు గొర్రెల ఎంత చెప్తున్నారు?
వెళ్ళిపోయినాయి ఇట్లో అన్ని.
అమ్మేశారా? ఎంతకు అమ్మారు? ఎంత కొన్న మీరు కొన్నోళ్ళ? అమ్మి అమ్మేశారా?
అలా అమ్మినాయి అమ్మి
ఎంతకు అమ్మారు?
ముప్పై తొమ్మిది వేలు.
ముప్పై తొమ్మిది వేలు జత.
రెండు గొర్రెలు రెండు పిల్లలు.
రెండు గొర్రెలు రెండు పిల్లలు ముప్పై తొమ్మిది వేలు. మీరు ఎంత చెప్పారు చెప్పడం?
నలభై ఐదు.
నలభై ఐదు వేలు చెప్పారంట. ముప్పై తొమ్మిది వేలకు బేరం అయిపోయింది. రెండు గొర్రెలు రెండు పిల్లలు అట్లా అంటే జత.
ఏం చేయాలి?
Srivani youtube channel. ఆ కట్ట ఈ బాబాయ్దంట. అది ఎంత చెప్తున్నారు? బేరం అవుతుందా? ఎంత చెప్పారు మీరు?
ముప్పై చెప్తున్నా.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
నలభై గొర్రెలు.
నలభై గొర్రెలు. పిల్లలు
నలభై ముప్పై
రేట్ వచ్చేసి ఇరవై ఇరవై ఎనిమిది చెప్పారు.
ఇరవై ఎనిమిది చెప్పు.
వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళు అడిగినారు, ఇవ్వలే ఇంకా.
ఇంక ఇవ్వలేదు. ఇరవై ఎనిమిది చెప్పడం జరుగుతుంది. ఇదైతే ఈ కట్ట ఎన్ని గొర్రెలు ఏంటి అనేది చూద్దాం. ఎన్ని గొర్రెలు అండి?
ఇరవై గొర్రెలు.
ఇరవై గొర్రెలు. పిల్లలు సూడు గొర్రెలు. ఎంత చెప్తున్నారు? ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు చెప్తున్నారంట. అన్ని సూడు గొర్రెలు మొత్తం కూడా. ఎలా ఉంది మార్కెట్? ఈరోజు ఏం అమ్మకాలు జరగలేదు, ఈరోజు ఏం కొనుగోలు జరగలేదంట. వచ్చినవన్నీ అలాగే ఆగిపోయాయని చెప్పారు. మార్కెట్ లేదంట ఇవాళ.
లెక్కలు ఆ లెక్కలకి
ఇక్కడ గొర్రెల కట్టు ఉంది, రేట్ ఏదో జరుగుతుంది.
ఏమైనా పట్టు.
ఎన్ని గొర్రెలు అండి? బేరం జరుగుతుందా? వాళ్ళయా? ఎన్ని గొర్రెలు బాబా ఇవి?
చెప్పాలి కదా, నాకు చెప్పాలి కదా, నువ్వు
బేరం జరగట్లేదంట. ఎన్ని గొర్రెలు?
ముప్పై గొర్రె ముప్పై నాలుగు ముప్పై ఐదు గొర్రెలమ్మ,
ముప్పై ఐదు గొర్రెలు. పిల్లలు ఎంత రేట్ చెప్పారు?
పద్నాలుగు పిల్లలు, ఇరవై ఆరున్నర చెప్పిన.
ఇరవై ఆరున్నర. ముప్పై ఐదు గొర్రెలు పద్నాలుగు పిల్లలు, ఇరవై ఆరున్నర చెప్పారు. ఫైనల్ ఏం కాదు ఇది. చెప్పండి, కనిపిస్తున్నారు చెప్పండి. నువ్వు కూడా కనిపిస్తావు. అదేంది మరి? అదేంది ఒకళ్ళని కనిపించమన్నప్పుడు మీరు కూడా కనిపించాలి కదా, మీరు కూడా కనిపిస్తారు. ఇక్కడ ఒక చిన్న కట్ట, ఇక్కడ ఒక చిన్న కట్ట ఉంది. ఇది ఎంత అనేది చూద్దాము. ఎంత చెప్తున్నారు? ఇక్కడ ఉన్నారా? ఏంది మీ గొర్రెలు ఎవరి అసలు? మాయి కావు మాయి కావాలంటే ఎవరి కావా? ఎవరి కావా గొర్రెలు? ఎవరి కాకపోతే చెప్పండి, నేను తీసుకొని వెళ్ళిపోతా. రేటు చెప్పమంటే మాయి కావు మాయి కావు అంటారండి.
నా బిడ్డ కొడుకు నా బిడ్డ ఇరవై మూడున్నర చెప్తున్నాడు.
ఇరవై మూడున్నర వెయ్యి చెప్తున్నారు.
ఇరవై తొమ్మిది వేలు చెప్పినా ఇరవై ఆరు వేలు కడుతున్నాడు.
ఆయన చతురికి అబద్ధం చెప్పారంట. ఎన్ని గొర్రెలు?
పది గొర్రెలు తొమ్మిది పిల్లలు,
పది గొర్రెలు తొమ్మిది పిల్లలు, ఇరవై ఇరవై ఆరు వేలకు అడుగుతున్నారు.
ఆరు వేలు కడుతున్నారు.
మీరు ఇరవై తొమ్మిది చెప్పారు.
ఎవరు ఆడటోలా రైతులు.
అయ్యో ఎందుకు అలా అంటారు? ఎవరైనా అమ్ముకోవాలని చెప్పాలి మీరు కూడా. ఇక్కడ కట్టు నీ కట్ట ఎవరిది? మీదేనా? ఇది కూడా ఎవరిది కాదా?
కనబడుతున్నాడు ఆయన.
కర్ర పట్టుకున్నాయండా?
ఇద్దరిని తీసా, ఇద్దరిని తీసాలే. ఎంత చెప్ ఎన్ని గొర్రెలు?
ఇరవై గొర్రెలు, ఇరవై పిల్లలు.
ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు. ఎంత చెప్తున్నారు రేటు?
ముప్పై ఐదున్నర వేలు.
ముప్పై ఐదున్నర వెయ్యి. ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు. ప్రతి గొర్రెకి పిల్ల ఉంది. ఇరవై ఐదు ముప్పై ఐదున్నర ముప్పై ఐదున్నర రేటు చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు. పిల్లలు కూడా కొద్ది పెద్ద పిల్లలు, చిన్న పిల్లలు ఏం కాదు, పెద్ద పిల్లలు వచ్చినాయి. ఇక్కడ ఒక చిన్న కట్ట ఉంది. ఈ కట్ట బాబాయ్ ఇది ఎవరి? ఈ కట్ట ఎవరిది? ఎన్ని గొర్రెలు?
తొమ్మిది
ఎంత చెప్తున్నారు?
ఇరవై ఎనిమిది వేలు.
తొమ్మిది గొర్రెలు పిల్లలు, తొమ్మిది గొర్రెలు తొమ్మిది పిల్లలు, ఇరవై ఎనిమిది వేలుగా చెప్పారంట రేటు.
తొమ్మిది పిల్లలు.
తొమ్మిది గొర్రెలు తొమ్మిది పిల్లలు. ఇంకా వచ్చేసి అక్కడ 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 మొత్తం ఒక నాలుగైదు కట్టలు ఉన్నాయి. ఈ నాలుగు కట్టలు కూడా చూద్దాము ఎంత చెప్తున్నారు ఏందనేది. ఎన్ని గొర్రెలు బాబాయ్?
అయ్యా పదిహేను గొర్రెలమ్మా.
పదిహేను గొర్రెలు. పిల్లలు?
పిల్లలు ఐదు పిల్లలు.
పదిహేను గొర్రెలు ఐదు పిల్లలు. రేట్ ఎంత చెప్పారు? ఇరవై
ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు చెప్పారు. అక్కడ వచ్చేసి ఒక రెండు కట్టలు ఉన్నాయి. ఆ రెండు కట్టలు చూసేసి ఈ రెండు కట్టలు చూసేసి వీడియో క్లోజ్ చేద్దాము.
పదకొండు గొర్రెలు ఆరు పిల్ల.
ఎన్ని గొర్రెలు ఇవి?
పదకొండు గొర్రెలు ఆరు పిల్లమ్మ.
పదకొండు గొర్రెలు ఆరు పిల్లలు. ఎంత కాస్ట్ చెప్పారు? ఎంత ఎంత చెప్పారు? ఎంత అడుగుతున్నారు?
ఆయన పాతిక వేలు చెప్తాను.
చెప్పడం పాతిక చెప్పారు.
పదకొండు గొర్రెలు ఆరు పిల్లలు.
వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళు బేరాలు పడతా ఉన్నారు, ఎంత కడతా ఉన్నారు?
బేరం జరుగుతుందంట. పదకొండు పిల్లలు పదకొండు గొర్రెలు ఇరవై ఆరు వేలు చెప్పారు. చెప్పడం ఇరవై ఐదు వేలు చెప్పారు.
ఇరవై ఐదు.
వాళ్ళు ఇంకా అడగలేదు రేట్ ఏమి, చూసుకుంటున్నారు. బేరం జరుగుతుంది. ఇది పెద్ద కట్ట ఉంది ఇక్కడ ఒకటి. ఎన్ని బాబాయ్?
ముప్పై
ముప్పై ముప్పై గొర్రెలు పిల్లలు, ముప్పై గొర్రెలు ఇరవై రెండు పిల్లలు. ఎంత చెప్పారు రేటు?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేలు చెప్పారు.
అదే ఇరవై తొమ్మిది.
మార్కెట్ ఎట్లుంది బాబాయ్?
బాబాయ్ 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 చెప్ప బాబాయ్ చెప్ప
మార్కెట్ ఎట్లుంది?
మార్కెట్ అని చెప్పు.
మార్కెట్ లేదంట ఇవాళ. గొర్రెలకు వచ్చేసి మార్కెట్ ఏమీ లేదు, ఎవరు కొనుగోలు అయితే ఏం జరగలేదు అని చెప్తున్నారు. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.